హాయ్ ఫ్రెండ్స్, శుక్రవారం రోజు అయితే తుమ్మలబీడులో ఎద్దులైతే రావడం జరిగింది. మళ్ళీ 8 లోడ్లు అయితే రావడం జరిగింది. మళ్ళీ దాంట్లో ఎద్దులైతే ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. మళ్ళీ 2024 మే 31వ తారీఖు శుక్రవారం ఎద్దుల లోడ్లు అయితే భారీ రావడం అయితే జరిగింది. మళ్ళీ దాంట్లో అయితే ఎద్దులు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. ఇక్కడైతే మార్కెట్ మాదిరిగా అయితే తుమ్మలబీడులో అయితే ఉంది. మళ్ళీ ధరలు అయితే ఏ విధంగా అయితే చెప్తారో కనుక్కుందాము. మార్కెట్ మాదిరిగా అయితే ఉంది చూడండి. మళ్ళీ ఇక్కడ ఏ విధంగా అయితే ఉందో. అన్న ఏం చెప్పినావు నువ్వే? ఏ ధరలు చెప్పినవి
155.
చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇక్కడ మార్కెట్ మాదిరిగా అయితే తుమ్మలబీడులో అయితే జరగడం జరుగుతుంది. అన్న ఏం చెప్పినావు?
155.
155. పళ్ళు కడమరపులు.
కడబలపు.
పనికి ఏ విధంగా వెళ్తాయి?
ఇప్పుడు ఇట్లా అట్లా.
గ్యారెంటీ కట్టి చూపెడతారా?
అన్ని ఎడ్లకి కట్టేదానికి, అన్ని ఎడ్లకి, ప్రతిదానికి గ్యారెంటీ, ప్రతిదానికి గ్యారెంటీ.
గ్యారెంటీ ఇస్తారు. అన్న ఎన్ని లోడ్లు దిగినాయి తుమ్మలబీడికి?
8 లోడ్లు.
8 లోడ్లు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ కర్ణాటక నుంచి అయితే 8 లోడ్లు అయితే దిగడం జరిగింది. ఇక్కడ రైతులు కానీ ఏ విధంగా అయితే చూడడం జరుగుతుందో చూడండి. మళ్ళీ ఇక్కడ మీ పేరేనా?
యాగంట.
యాగంటప్ప. యాగంటప్ప ఎద్దులు మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయి చూడండి. మళ్ళీ కడమలుపుల్లో అయితే ఉన్నాయి మళ్ళీ ఇవి. అన్న మీ నెంబర్ చెప్పు అన్న.
91 82 71 84 96.
91 82 71 84 96.
ఓకే.
ఎన్ని జతలు ఉన్నాయి మీ?
4 జతలు ఉన్నాయి.
4 జతలు. మళ్ళీ ఎక్కడెక్కడ ఉన్నాయి?
అక్కడ ఒక జత ఉండే, కొన్ని.
మళ్ళీ యాగంటప్ప గారి ఎద్దులు మళ్ళీ రెండో జత మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ అన్న ఇవి ఏం ధరల్లో చెప్తున్నారు?
ఒక్క నిమిషం. 138.
138. పళ్ళు
6 పళ్ళు కడమ.
పనికి ఏ విధంగా వెళ్తాయి?
ఇప్పుడు ఎట్టున్నావు అట్టే.
ఇప్పుడు ఎట్టున్నా అట్టే. రెండు సైడ్లు రావా?
రెండు సైడ్లు ఇప్పుడు ఎట్టున్నావు అట్టే.
మళ్ళీ రైతులకి గ్యారంటీ అయితే కట్టి చూపెడతారా? ఇంతకు ముందు చెప్పిన నెంబరే కదా.
Same number.
సరే ఓకే అన్న. అన్న ఇవి ఏం చెప్పినావు అన్న? అవి
180 చెప్పిన.
180. పనికి ఏ విధంగా వెళ్తాయి?
పనికి రెండు పక్కలు వెళ్తాం.
కట్టి చూపెడతారా?
వాళ్ళు ఎక్కడైనా ఎక్కడ రమ్మంటే అక్కడ వస్తాం.
పళ్ళు పళ్ళు మీ వెనకాడలు ఉన్నాయనా?
వాళ్ళు కడపలు ఇంకా ఇప్పుడు మలుపులు మనం రెండేనబ్బా మూడు వెళ్ళిపోయినాం.
3 వెళ్ళిపోయినాయి. మళ్ళీ ఇవేం చెప్పినావు?
150 చెప్పిన.
150. పళ్ళు
కడపలు ఎవరికైనా.
పనికి ఏ విధంగా వెళ్తాయి? ఒకే సైడేనా? సరే. ఈ ఎద్దులు చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ వీటి ధర వచ్చి 1,35,000 అయితే చెప్పడం జరిగింది. ఈ రెండు సైడ్లు అయితే గ్యారెంటీ అయితే ఇవ్వడం జరుగుతుందంట. మళ్ళీ రెండు సైడ్లు అయితే గ్యారెంటీ అయితే ఇస్తామంటున్నారు. మళ్ళీ ఆయన ఇక్కడ ప్రజెంట్కి అయితే మన దగ్గర లేరు, ఆయన నెంబర్ కానీ లేదు. మళ్ళీ అవి ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. మళ్ళీ రెండు సైడ్లు అయితే గ్యారెంటీ అయితే ఇస్తానంటున్నాడు, కట్టి చూపెడతానంటున్నాడు ఇక్కడ తుమ్మలబీడులో అయితే. మీకు నచ్చినట్టయితే తుమ్మలబీడుకు సోమవారం దగ్గర అయితే ఇక్కడ తుమ్మలబీడులో అయితే ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ ఎద్దులు చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇక్కడ రెండు కాయలు అయితే మారప్ప గారు అయితే ఉన్నాయి తుమ్మలబీడులో. మళ్ళీ అవి ఏ విధంగా అయితే ఉన్నాయో ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాం. ఏం చెప్పా?
1.30. పళ్ళు
ఇప్పుడు కడవలు పొల్లు ఇప్పుడు వేస్తారు.
పనికి ఏ విధంగా వెళ్తావు? ఒక సైడా రెండు సైడ్ల?
రెండు పక్కల పోతారు.
రెండు పక్కలు. ఇవి
మరి ఇప్పుడు ఎట్లుండే అట్టే ఎడం పక్క, ఇది కుడి పక్క.
ఏం రేటు?
1.45.
1.45. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ 1.45 అయితే ధర అయితే అవి చెప్పినాడు. ఇవి 1.30. 1.30 అయితే ఇవి చెప్పడం జరిగింది. రెండు సైడ్లు అయితే గ్యారెంటీ అయితే ఇస్తానంటున్నాడు. మళ్ళీ తుమ్మలబీట్లో సోమవారం దగ్గర అయితే మనకి టైం ఉంటుంది. మళ్ళీ సోమవారం వరకు అయితే మనకి నచ్చినట్టయితే అంతటిలోక సోమవారం లోపల తుమ్మలబీటకు వచ్చి ఇలాంటి సైజుల్లో దొరుకుతాయి. మళ్ళీ చాలా ఎద్దులు అయితే రావడం జరిగింది. మళ్ళీ ఇక్కడగానే ఉన్నాయి, వాళ్ళు వస్తారు, వాళ్ళు ఏం ధరలు అయితే చెప్తారో కనుక్కుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ పాండన్న గారి ఎద్దులు అయితే అవి ఏ విధంగా అయితే ఉన్నాయో, మళ్ళీ ఈ ఎన్నకాడులు ఉన్నాయో కనుక్కుందాం మళ్ళీ పాండన్న దగ్గర. అన్నా మీ ఎన్నకాడులు ఉన్నాయన్నా?
నాలుగు చేతులు ఇచ్చినామని
4 జతలు, మొత్తానికి 4 జతలు ఉన్నాయి. మళ్ళీ ఈ జత ఏం చెప్పినా అనేవి?
1.50 చెప్తే.
1.50. పళ్ళు
కడపలు ఇది ఇప్పుడు ఇంకా కడపలు వేస్తుండదు, కడలు లాగేది అదే కడపలు.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ 1,50,000 అయితే చెప్పడం జరిగింది ఫస్ట్ జత. మళ్ళీ కడమలుపుల్లో అయితే ఉన్నాయంట. అన్న ఒక సైడ్ వెళ్తా రెండు సైడ్లు వెళ్తాయి అనేవి?
అవి రెండు సైడ్లు వెళ్తున్నాయి.
రెండు సైడ్లు కట్టి చూపెడతారు పక్క.
కట్ చేస్తాం.
మళ్ళీ ఇవి ఏం చెప్తున్నా అన్న?
అవి 1.50 50.
ఇవి కడబలుపుల పళ్ళతోటి ఏమన్నా ఉన్నాయా? ఎనబళ్ళు
ఇవే ఇవి 1.60 చెప్తాం మన బేరం.
బేరం 1.60. పళ్ళు
1.60 కడపలు వేసినాయి.
కడమలుపులు కట్టి చూపెడతారా ఒక సైడే రెండు సైడ్లు?
కట్ రెండు సైడ్లు వెళ్తున్నాయి.
ఇవి కట్టి పక్క చూపెట్టాలా? సరే, ఇంకా రెండు జతలు ఎక్కడ ఉన్నాను?
అక్కడ ఆ సైడ్ ఉన్నాయి, ఆ పక్క ఉన్నాయి.
సరే చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇక్కడ పాండానగర్ ఎద్దులు అయితే చూసినారుగా. మళ్ళీ ఆయన ధరలుగా చెప్పినాడు. రెండు పక్కలు అయితే పక్క అయితే కట్టి చూపెడతాను అంటున్నాడు. మళ్ళీ అవి ఏ విధంగా మీకు నచ్చినట్టయితే ఆయనకు మీరు నెంబర్ చెప్తాడు, ఆ నెంబర్కి అయితే కాల్ చేసుకోవచ్చు.
పట్టుకోపోండి.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో పాండానగర్ ఎద్దులు అయితే. మళ్ళీ ఇక్కడైతే ధరలు అయితే అడుగుతున్నారు. మళ్ళీ తుమ్మలబీట్లో రైతులైతే భారీ మంది అయితే రావడం జరుగుతుంది ఇక్కడికి. ఇక్కడ నాగరాజు గారి ఎద్దులు అయితే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ అక్కడ ప్రజెంట్కి అయితే ఆయన ఇక్కడ లేడు, వచ్చినాడు. ఆయన ధరలు కనుక్కుందాం. అన్న ఇక్కడ రాను, ధరలు చెప్పుదురా, రేటు చెప్పుదురా అన్న. ఏం రేటు చెప్పినావు అన్న?
1.15.
1.15. ఏ విధంగా వెళ్తాయి? ఒక సైడా రెండు సైడ్లా?
ఇది రెండు పక్కలు వస్తుంది, ఒక పక్క వస్తుంది,
అది తెల్లది ఒక పక్క, ఇది రెండు సైడ్లు.
రెండు సైడ్లు వస్తుంది.
1.15 అన్నావా రేటు? రేటు మాట్లాడుకోవచ్చు కానీ
మాట్లాడుకోవచ్చు.
అన్న మీ నెంబర్ చెప్పాను.
62 81 95 48 40.
62 81 95 48 40. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ తుమ్మలబీడు నాగరాజు గారి ఎద్దులు అయితే మళ్ళీ 1,15,000 అయితే చెప్పడం జరిగింది. మీకు నచ్చినట్టయితే ఆయనకైతే కాల్ చేసుకోండి. మళ్ళీ ఇవి చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయి. ఈ పళ్ళతోటి ఉండమ్మా రెండు ఆరు బళ్ళు. పనికి ఎట్లా వెళ్తావు? ఒక పక్క రెండు పక్కల?
కట్టి చూడలే. అక్కడ అక్కడ రైతులు ఎట్లా చెప్పినారు మీకు? ఇప్పుడు ఎట్లుంటే అట్లా.
అది చేతులకే ఎడం పక్క.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ రెండు అయితే ఆరుబలతో అయితే ఉన్నాయంటే ఇవి. మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయి ఇవి.
అదే రేపు మీ ఊరికి వస్తాయంట కదా, మీ ఊరికి రేపు వస్తాయంట కదమ్మా.
ఏం చెప్పాము?
1.25.
1.25.